పఠనంతో ఈ ఆశ్రమ ధర్మాలు అనేది ఇవి పూర్తి చేశారు. ఆ తర్వాత ఒకవేళ పాపాలు జరిగితే ప్రాయశ్చిత్తం ఏమిటి? ఈ నాలుగు ఆశ్రమాల్లో తెలుసో తెలియకో పాపం చేస్తాం, దానికి ప్రాయశ్చిత్తాలు ఏమిటి అనేది ఈ తర్వాతి గ్రంథంలో బృహస్పతి గారికి శివుడు చెప్తున్నాడు. తథాప సంప్రవక్ష్యామి ప్రాయశ్చిత్తం సమాసత దోషాణం అపవృత్త్యర్థం సర్వభూతానుకంపయా. ఏమిటండి ఎందుకు ప్రాయశ్చిత్తం అంటే విహిత అకరణే తద్వత్ ప్రతిషిద్ధ అతిసేవనే వేద విప్లావనే చైవ గురుద్రోహే అన్యకర్మణి. ఇవి ప్రాయశ్చిత్త హేతువులు. ఒకటేంటి అంటే చెప్పిన పని చేయకపోతే, విహితమైన పనులు చేయకపోతే అది ఒక తప్పు. లేదా వద్దన్న పని చేస్తే అది రెండో తప్పు. వేదాలకి వైదిక మార్గానికి హాని కల్పిస్తే అది మూడో తప్పు. గురుద్రోహం చేస్తే నాలుగో తప్పు. ఇలాంటి వాటికి ప్రాయశ్చిత్తం ఏంటి అని అంటే తప్తకృత్యం అని పేరు. అది ఇప్పుడు కష్టం చేయడం, కానీ గ్రంథాల్లో రాస్తారు. తప్తకృత్యం అనే పేరుకి అర్థం ఏమిటి అంటే ఒక 3 రోజుల పాటు వేడి నీళ్ళు తాగి ఉండాలి, తర్వాత 3 రోజుల పాటు వేడి పాలు తాగి ఉండాలి, తర్వాత 3 రోజుల పాటు వేడితో నెయ్యి కూడా తాగాలి, తర్వాత 3 రోజులు అభోజనంగా ఉండాలి. అలా చేస్తే ఒక తప్తకృత్యం ఉంది. అలాంటి తప్తకృత్యము, చాంద్రాయణ వ్రతము, కృష్ణ చాంద్రాయణ వ్రతాలు అంటారు. అలాంటి ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. లేదా అథవా సర్వపాపానాం విశుద్ధ్యర్థం సమాహిత కుర్వన్ శుశ్రూషం నిత్యం వేదాంత జ్ఞాన భాషిణాం. సులభమైన మార్గం రెండో చెప్పారు. ఇలాంటి తప్పులు చేశామండి అంటే ఏం చేయాలి? శ్రద్ధతో, వినయంతో, భక్తి విశ్వాసాలతో అధ్యాత్మవేత్తలైనటువంటి సద్గురువులు, జ్ఞానులు, వేదాంతులు ఎవరైతే ఉంటారో వారిని సేవిస్తూ వారి దగ్గర కాలక్షేపం చేస్తే ఈ పాపాలు తొలగుతాయి. వేదాంత జ్ఞానవేత్త అయినటువంటి వాడు, వేదాంత జ్ఞానాన్ని భాషించేవాడు సకల పాపాల నుండి విముక్తి పొందాలి అనుకుంటే మహాత్ములు సేవ చేయాలి. నేను మనం అనుకున్నాం కదా, మహత్సేవాం ద్వారమాహు విముక్తే. మోక్షానికి మార్గం ఏది, ద్వారం ఏది అంటే మహత్సేవ, సత్పురుష సాంగత్యం, సజ్జన సేవ. సజ్జన సాంగత్యం చేసి మహానుభావులు సేవిస్తూ ఉంటే అది ఇన్ని పాపాలు దానిలో పోతాయి. అందుకని మనోనిగ్రహం కలగాలి బాగా. యావత్ జ్ఞానోదయం తావత్ వేదాంతార్థం నిరూపయే. ఎలాగా? శ్రద్ధ వినయ సంయుక్త శాంతి దాంత్యాది సంయుత. వాడు శ్రద్ధ ఉండాలి, వినయం ఉండాలి, శమ అంటే ఇంద్రియ నిగ్రహాలు, మనస్సు, బహిర్ంద్రియ, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ అదుపులో పెట్టుకోవాలి. జ్ఞానం వచ్చే వరకు కూడా వేదాంతాలు చదువుతూ ఉండే ఉండాలి. ఇంకో మాట చెప్తూ ఉంటాం మనం, ఆసుప్తే రాభృతే కాలం నయే వేదాంత చింతయ. వేదాంతం ఎంతవరకు చదవాలండి అంటే వాళ్ళు చెప్పారు మాకు తెలిసిపోయిందండి బ్రహ్మ సత్యం జగన్ విద్య అంటే అయిపోయింది వేదాంతం అంటే. అలా కాదయ్యా, నీకు మనస్సుకి రావాలి. అది రావాలంటే ఎంతవరకు? నిద్రపోయే వరకు రోజులో, చచ్చిపోయే వరకు జీవితంలో. ఆ సుప్తే ఆ మృతే కాలం నయే వేదాంత చింతయ. ఈ రోజు తెలిసింది అంటే బాగా నిద్ర వచ్చే వరకు వేదాంత విచారణ చేయాలి. మళ్ళీ రేపు పొద్దున్న వరకు మళ్ళీ వేదాంత విచారణ. ఎంతవరకు అంటే చనిపోయే వరకు.
చనిపోయేటప్పుడు వేదాంత విచారం చేస్తే వాడు బ్రహ్మజ్ఞానంలో బ్రహ్మలో ఐక్యం పొందిపోతాడు, అప్పుడు పునర్జన్మ ఉండదు అనేటువంటిది ఈ ప్రాయశ్చిత్తాల్లో ఒక మాట చెప్పారు. అదేలాగంటే ప్రాయశ్చిత్తం అంటున్నారు కదా, ప్రాయశ్చిత్తం అనే పదానికి అర్థం ఏంటి అంటే ప్రాయ పాపం విజానీయ చిత్తం తస్య విశోధనం. ప్రాయ అనే దానికి పాపం అర్థం, దానికి చిత్తం అంటే దాన్ని కడగడం, తొలచేయడం అంటారు. పాపాలు తొలగించుకోవడం అనే దానికే ప్రాయశ్చిత్తం అని పేరు. వీళ్ళ పాపాలు తొలగించుకోవడానికి ఏమిటి అని అంటే నాస్తి జ్ఞానాంతరం కించిత్ పాపకాంతర దాహకం. పాపాలన్నీ తొలగించడానికి ఒక్క జ్ఞానం తప్ప మరి ఏ రకమైనటువంటి సాధనాలు లేవు. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున అని గీతల్లో కృష్ణ పరమాత్మ చెప్తారు. ఒక్క జ్ఞానాగ్ని కలిగితేనే అన్ని పాపాలు పటాపంచలు అయిపోతాయి. దానిలో ఎందుకంటే జ్ఞానం కావాలి. అలాంటి వాళ్ళు తప్పకుండా మనం శ్రద్ధయాయుక్త నిత్యం వేదాంత జ్ఞానం అభ్యసే తస్య సంసార విచ్ఛిత్తి శ్రవణాది శృతి. ఆత్మావారి ద్రష్టం జహారి శృతి దానిలో తరతి శోకం ఆత్మీయతో అనే మాట ఉంది ఉపనిషత్తుల్లో. ఆత్మవేత్త శోకము నుంచి దాటుతాడు. శోకం అంటే జన్మించిన వాడికి దుఃఖం తప్పదు, ఏదో రకంలో జన్మ దుఃఖం. అక్కడ జన్మించిన తర్వాత కాదు, వాడు కడుపులో పడిన దగ్గర నుంచి దుఃఖమే వాడికి, వాడి దగ్గరికి కూడా దుఃఖమే. గర్భిణీ స్త్రీ ఎంత బాధపడుతుందండి పాపం. జన్మ ఇవ్వడం అంటే ఇంకో పునర్జన్మే కదా, ఆవిడ మళ్ళీ జీవితాన్ని త్యాగం చేసి సంతానానికి జన్మనిస్తాం. అన్ని దుఃఖాలే, జన్మ దుఃఖం, జరా దుఃఖం, వ్యాయా దుఃఖం, పునః పునః సంసార సాగరం దుఃఖం అని మన వాళ్ళు పెద్దలు చెప్తూనే ఉన్నారు. నిజంగా ఇలాంటి దుఃఖాలన్నీ పోవాలంటే ఏం చేయాలి అంటే మనం చక్కగా జ్ఞానం సంపాదించుకోవాలి. జ్ఞానం సంపాదించి ఇవన్నీ పోతాయా అండి? దుఃఖాలన్నీ పోతాయా జ్ఞానం చేత అని అంటే దీనికి శాస్త్రాల్లో వేరే మాటలు చెప్పారు. నా టైం ఏం చెప్పాను
ఇంకా ఉందండి.
అదే అదే అంటే నాకు దాని గురించి నాకు పేరు పడితే నాకు వాటి మళ్ళీ డేట్ మార్చినా పోతుంది అవసరం అవుతుంది. అంచేత జ్ఞానార్థ సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున అని చెప్పారు. కానీ మనం ఏం చెయ్యాలి ఇప్పుడు అనే దగ్గర ఆలోచిస్తుంటే ఈ పాప పవిత్రమైన జీవితం పోవాలి అంటే జ్ఞానం కలిగితే పోతాయి అంటున్నారు. జ్ఞానం కలిగితే ఎలా పోతాయి అనే దగ్గర ఒక ప్రాసెస్ చెప్పారు. అది శంకరాచార్య స్వామి వారు కూడా చాలా ఆదరంతో ఆ సూత్రాన్ని అంగీకరించారు సూత్రభాష్యంలో. ఆచార్య ప్రణీతం న్యాయోపబృంహితం సూత్రం అని చెప్పారు. ఆచార్యుడు గౌతమ మహర్షి చెప్పినటువంటి సూత్రం చాలా యుక్తియుక్తంగా ఉంది. ఆ సూత్రాన్ని బట్టి మనం దుఃఖానికి జ్ఞానం ఎలా పోగలుగుతుందో తెలుసుకోవాలి. ఆ సూత్రం ఏంటంటే దుఃఖ జన్మ ప్రవృత్తి దోష విద్యా జ్ఞానానాం ఉత్తరోత్తరాపాయే తదనంతరాపాయ రూపవర్ధ.
మన తెలుగులో చెప్పుకుందాం, మనం సూత్రాలు మనం తక్కువ పాఠం చెప్పేటప్పుడు చెప్పుకోవచ్చు. దుఃఖం వస్తుంది, దేని వల్ల వస్తుంది అంటే జన్మ వల్ల వస్తుంది. జన్మ ఎందుకు వచ్చింది అని అంటే గతంలో మనం చేసిన పుణ్యపాప కర్మల యొక్క ప్రవృత్తి వల్ల వస్తాం. ఆ ప్రవృత్తులు ఎందుకు వస్తున్నాయి అంటే దాని మీద మమకారమో రాగమో ద్వేషమో ఉండడం వల్ల. రాగం ఉంటే మంచి పని చేస్తున్నాం, ద్వేషం ఉంటే చెడ్డ పని చేస్తున్నాం, తద్వారా ఇది వచ్చింది. అంచేత ప్రవృత్తి, ఈ ప్రవృత్తికి రాగద్వేషాలు కారణాలు. వాటికి కారణమైంది. ఒక మనిషి అంటే మనకి ప్రేమ, ఇంకొక మనిషి అంటే ద్వేషం. ఎందుకు వస్తావా అని అంటే వాడి వల్ల నాకు లాభం జరుగుతుంది, వీడి వల్ల నాకు నష్టం జరుగుతుంది. ఎవరికి, దేనికి అంటే ఈ దేహానికి. ఈ దేహానికి వాడు మిత్రుడు, ఈ దేహానికి వాడు శత్రువు. ఈ దేహం నేను కాదు అన్నప్పుడు నీకు మిత్రుడు శత్రువు ఎవరు ఉంటారు? శరీరం నేను కాదు. అలాంటప్పుడు ఈ శరీరానికి ఉపకారం చేసేవాడికి దాని మీద ప్రేమ. తస్య పూజనాతు రాగ తస్య పరిభవాదో ద్వేష అని సూత్ర భాష్యంలో శంకరాచార్య వారు రాస్తారు. ఈ శరీరానికి ఏదో సన్మానం చేసి వారికి దండలు వేసి గౌరవం చేస్తే, వీళ్ళు చాలా గౌరవం చేశారు, వాళ్ళ మీద మమకారం ఉంది, మంచి వాళ్ళు అంటే నేనంటే వాళ్ళకి అభిమానం అంటే చెప్పులు దండ వేస్తే వాళ్ళు ఈ శరీరాన్ని ఏం చేస్తే నీకెందుకురా, ఈ శరీరం నీది కాదు కదా, నువ్వు కాదు కదా. అలాంటప్పుడు దాన్ని పూజిస్తే ఏమో, వాటితో పాలాభిషేకం చేశారండి అట్లా ఒకసారి, లేకపోతే గడ్డి బొమ్మ దహనం చేశారండి అని ఇంకోసారి. ఏంటి గడ్డి బొమ్మ దహనం చేస్తే వాడు చచ్చిపోయాడా? పాలు పోస్తే లక్ష్మి వాడికి ఏదైనా లాభం వచ్చిందా అంటే ఏం లేదు. కానీ లౌకికమైన ఒక భ్రమ, అజ్ఞానం చేత ఈ శరీరమే నేను అనుకుంటున్నాను, దానికి ఉపకారం చేసిన వాళ్ళు నా వాళ్ళు అనుకుంటున్నాను. ఈ రకంగా అనాత్మ వస్తువుల యందు ఆత్మజ్ఞానం కలగడమే భ్రాంతి, అజ్ఞానము. అంటే ఇప్పుడు కింద నుంచి వెళ్దాం. ముందు అజ్ఞానం వచ్చింది, అజ్ఞానం వల్ల రాగద్వేషాలు ఏర్పడ్డాయి. ఆ రాగద్వేషాల వల్ల మన ప్రవృత్తులు ఏర్పడ్డాయి. ప్రవృత్తుల వల్ల మనకి మంచి జన్మో చెడ్డ జన్మో ఏదో వచ్చింది, దానివల్ల దుఃఖం వచ్చింది. అంటే దుఃఖానికి కారణం ఎక్కడి వరకు వెళ్ళాం, మెట్ల మీద వెళ్తే అంటే దుఃఖానికి కారణం జన్మ, జన్మకు కారణం ప్రవృత్తి, దానికి కారణం రాగద్వేషాలు, దానికి కారణం అజ్ఞానం. ఈ అజ్ఞానం జ్ఞానం చేత పోతుంది. జ్ఞానం అజ్ఞానం నశింపు చేసేస్తుంది. చీకటిని వెలుతురు పోగలిగినట్టుగా, సూర్యోదయం అయితే చీకటి పోయినట్టుగా జ్ఞానం కలిగిన తర్వాత అజ్ఞానం పటాపంచలు అయిపోతుంది. పోతే అన్ని కింద పెట్టి తీసేస్తే మొత్తం మన నాడు కూలిపోయినట్టుగా అజ్ఞానం పోతే అజ్ఞానం వల్ల కలిగిన రాగద్వేషాలు, దానివల్ల కలిగిన ప్రవృత్తి, దాని వల్ల కలిగిన జన్మ, దానివల్ల వచ్చే దుఃఖం అన్నీ పోతాయి. అంచేత జ్ఞానం వల్ల దుఃఖం నివృత్తి కలుగుతుంది అనేది మన శాస్త్రీయమైన సిద్ధాంతం. ఆ జ్ఞానం లేకపోవడం వల్లనే మనం అన్ని రకాలు అనుభవిస్తున్నాం. నిజం తెలిస్తే దుఃఖానికి అవకాశమే లేదు.
అంచేత జ్ఞానమే దుఃఖాలన్నింటినీ పోగొట్టేది. అందుకంటే అంతకంటే గొప్ప ప్రాయశ్చిత్తం మరి ఏమీ లేదు అనేటువంటి మాట చెప్తారు. సర్వలక్షణ సంపన్న శాంత సత్యపరాయణ పునశ్చ పూర్వభావేన విద్వాంసం పర్యుపాసతే. ఆ జిజ్ఞాసువైన సాధకుడు చక్కటి మంచి శాంతమైన చిత్తంతో సత్యనిష్ట కలిగిన వాడై మళ్ళీ సంస్కారముల చేత మంచి సంస్కృతుడై బ్రహ్మజ్ఞానాన్ని పొందేలాగా బ్రహ్మజ్ఞాని అయిన గురువుని సేవిస్తూ ఉండాలి అనే మాట చెప్పారు. తస్మాత్ సర్వ ప్రయత్నైన స్వముక్త్యర్థం బృహస్పతే సర్వదా సర్వముత్సృజ్య వేదాంత శ్రవణం కురు అని శివ పరమాత్మ బృహస్పతి గారికి చెప్పిన ఉపదేశం. పరమశివుడే చెప్పాడు స్వయంగా బృహస్పతి గారికి, వేదాంత శ్రవణం చేయవలయా. మనం ఈ వేదాంతం అన్నం పెడుతుందండి, వేదాంతం ఎందుకండి అనే రోజుల్లో వచ్చాము. వేదాంతం ఎట్లా అన్నం పెడుతున్నా, దీనిలో మంచి అట్రాక్టివ్గా గాథలు కాదు ఉండవు, మంచి నృత్యాలు డ్యాన్స్లు ఉండవు, దీనివల్ల ఏమొస్తుంది అని అనుకుంటాము. కానీ శాస్త్రీయమైన ఉపదేశం చేసేటువంటి మహాగ్రంథాలన్నింటిలోనూ జ్ఞాన వైభవం చెప్తారు. దీనిలో.